తమ కుమార్తె చనిపోయి 11 సంవత్సరాలైన సేవా కార్యక్రమాల ద్వారా బతికించుకుంటున్న సీనియర్ జర్నలిస్ట్ దాసరి కనకయ్య ధన్యుడని రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ సుశీల అన్నారు. దాసరి కనకయ్య చిన్న కుమార్తె దాసరి ప్రసన్న 11వ వర్ధంతిని పురస్కరించుకుని ఒంగోలు రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులో జరిగిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ముందుగా దాసరి ప్రసన్న చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ప్రస్తుత కాలంలో రక్తదాన ఆవశ్యకత ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని సుశీల పేర్కొన్నారు. ప్రతి ఏడాది కుమార్తె చనిపోయిన రోజున ఆందోళన చెందకుండా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా గొప్ప కార్యక్రమమన్నారు. Red Cross chairman Prakash Babu మాట్లాడుతూ ప్రస్తుతం రక్తం నిల్వలు తగ్గిపోతున్నాయని, యువత ఎక్కువగా రక్తదానాన్ని అలవర్చుకుంటే ఎంతో మంది ప్రాణాలను కాపాడుకోవచ్చన్నారు. అటువంటి బృహత్తర కార్యక్రమాన్ని కుమార్తె మరణించిన రోజున రక్తదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం ఆమెకు ఇచ్చే ఘనమైన నివాళి అని అన్నారు. కార్యక్రమంలో 2 టౌన్ సిఐ లక్ష్మణ్, రవాణా శాఖ అధికారి కిరణ్ ప్రభాకర్, అల్లూరు ఎంపీటీసీ మిట్నసల శాంతారావు, జర్నలిస్టు బేతాల శ్రీనివాసరావు, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు అలుగుల సురేష్ తదితరులు పాల్గొన్నారు. 35 మంది యువకులు రక్తదానం చేశారు.
గత 10 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారిని నేను సభాముఖంగా అభినందించడమే కాదు, రెడ్ క్రాస్ తరఫున అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి గవర్నర్ అవార్డు ఆయనకి రావడం అనేది అది చాలా చిన్న విషయం. ఎందుకంటే అవార్డు రావడం తక్కువ విషయమైనా ఆయన చేస్తున్న కృషి, ఆయన చేస్తున్న అంటే ఒక ఏదైనా కూడా హార్ట్ టచింగ్గా చేయడం అనేది చాలా ముఖ్యం. అది ఆయన మనసుతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం నిజంగా అభినందనీయం. ముఖ్యంగా ఈ సీజన్ మాకు చాలా ఇబ్బందికరమైన సీజన్ బ్లడ్ బ్యాంక్కి. ఎందుకంటే పరీక్షల టైము, కాలేజీలు అని ఏమి ఉండవు. ఈ టైంలో రక్తదానం చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఇటువంటి చాలా క్లిష్టమైన సమయంలో ప్రతి ఏటా ఆయన ముందుకు రావడం, 40 యూనిట్లు తగ్గకుండా రక్తదానాన్ని శిబిరాన్ని నిర్వహించడం నిజంగా ఒక రకంగా బ్లడ్ బ్యాంకు నిర్వధికంగా ముందుకు సాగడంలో ఆయన వారి పాత్ర ఎంతైనా ఉంది. అలాగే యువత కూడా.
నేను పోయినా సరే, నా బిడ్డ పోయినా సరే 10 మందిని బ్రతికించాలనే ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరాన్ని స్టార్ట్ చేశాడు. మీరందరూ కూడా నా అవేర్నెస్, నా ఎడ్యుకేషన్ ఏంటంటే మీకు రక్తం ఇవ్వడం ద్వారా ఎలాంటి నష్టం లేదు. ఇప్పుడే సార్ చెప్పాడు, కిరణ్ ప్రభాకర్ సార్ చెప్పారు, మా ఆయన బ్లడ్ డొనేషన్ అధ్యక్షులు ప్రకాష్ సార్ చెప్పారు, అధ్యక్షులు వారు కూడా చెప్పడం జరిగింది, మేడం కూడా చెప్తారు. ఎన్నిసార్లు ఇస్తే అన్నిసార్లు మాత్రం మనం అనేకమైన రుగ్మతలకి దూరంగా ఉంటామని చెప్పి తన బిడ్డను స్మరించుకుంటూ ఆ బాధని మర్చిపోకుండా నాతో పాటు ఏంటంటే ఇంకా కొంతమందికి అంటే ఇప్పుడు కొంతమంది అన్ని దానాలు లేకుంటే సార్ చెప్పాడు, ఇప్పుడు మనం చాలామంది అన్నదానం చేస్తాం, కొంతమంది డబ్బు దానం చేస్తాం, కొంతమంది అవయదానం చేస్తాం. కానీ రక్తదానం అనేది మించినటువంటి దానం ఇంకొకటి లేదు. ఎందుకంటే ఒక మనిషి రక్తం ఏంటంటే 3 ప్రాణాలు కాపాడతాయంట. Gives one person blood to saves 3 persons life అని. అది ఇంగ్లీష్లో సామెత ఉంది. ఆయన 10 మంది.
ఒక బ్లడ్ ప్యాకెట్ కావాలని చెప్పినప్పుడు నేను గుంటూరు విజయవాడ నైటు 11 గంటల నుంచి తెల్లవారు 6 గంటల దాకా తిరిగి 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 ఆ బ్లడ్ ప్యాకెట్ కోసం గుంటూరు విజయవాడ బండి మీద తిరిగాను. అన్ని బ్లడ్ కేంద్రాలకు వెళ్ళాను. చివరికి విజయవాడ లయన్స్ వాళ్ళ దగ్గర ఏబి పాజిటివ్ ఉంది, కాకపోతే రీప్లేస్మెంట్ ఇమ్మన్నారు. రీప్లేస్మెంట్ అడిగినప్పుడు ఇంకా నా పక్కన వచ్చిన అబ్బాయి పాపం ఫిట్స్ పేషెంట్ అని ముందే చెప్పాడు నాకు. అక్కడ గుంటూరు మా జర్నలిస్ట్ ఆ అబ్బాయికి ఇది కాకుండా నేనే ఇస్తానంటే నేను ఇంకా ఇంకా ఆ రోజు దారుణంగా నన్ను అసలు చూస్తే ఇంకా మరి పిచ్చోళ్ళలాగా ఉన్నట్టు. ఆ పరిస్థితుల్లో 3 రోజుల తర్వాత సరే ఇంకా మీరు ఎలా ఉన్నా ఎన్ని రోజులు ఉన్నా ఇదే పరిస్థితిని తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళారు. నాకు అక్కడ ఐడియా ఎందుకు వచ్చింది?
డెత్ సెరమనీ సెలబ్రేట్ చేస్తున్నారు. దానికి సంబంధించి వారు ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. తను ఆ పాపకున్నటువంటి బాండింగ్ని బట్టి వారు ఆ పాప చనిపోయే స్థితిలో వారు చూసినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, దేని మీద అయితే వాళ్ళు ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ ఎవరికి కూడా ఇతరులకి కూడా ఇలాంటివి ఇన్ ఫ్యూచర్ ఎవరికి కూడా రాకూడదు. ఇన్ కేసు మన సాయశక్తుల ఎంతైతే మనం హెల్ప్ చేయగలమో అంత మన సర్వీస్ ఉన్నంత వరకు, అంటే మనలో ప్రాణం ఉన్నంత వరకు మనం చేయగలగాలి అనే ఒక ఉద్దేశం మీద వారు ఈ కాన్సెప్ట్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనివలన ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగమే కానీ నష్టమైతే లేదు. ఇందులో మమ్మల్ని కూడా పాల్భాగస్తులుగా ఈరోజు చేయడం అనేది మాకెంతో ఆనందదాయకం. ఇంకొక విధంగా చెప్పాలంటే పాపకి వారికి ఉన్నటువంటి బాండింగు చాలా ఉన్నత స్థాయిలో మన పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. నేనైతే ఇదే మొదటిసారి ఇట్లా రావడం కానివ్వండి, వినడం కానివ్వండి, చూడడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇదే మొదటిసారి నేను చేయడం. బట్ ఈ ఒక ఉద్దేశంలో మమ్మల్ని కూడా పాలు పంపులు చేసినందుకు కనకయ్య గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాము. సో ఎవరైనా పుట్టడము గిట్టడము అనేది అది కామన్. కొంతమంది ముందు చనిపోతారు, కొంతమంది వెనక చనిపోతారు, కొంతమంది ఏంటంటే చూస్తూ చూస్తూనే చనిపోయేటటువంటి పరిస్థితులు.